భీమ్, జై ఫూలే. మరి మన భారతదేశంలో ఎడారి నుంచి దిట్టమైన అడవుల్ని చూసినాం. అదే విధంగా సముద్రం నుంచి, సముద్రం సరిహద్దుల నుండి, అదే విధంగా మన జమ్మూ అండ్ కాశ్మీర్లో మన బార్డర్ని, మన భారతదేశాన్ని కాపాడుకునేటటువంటి హిమాలయ పర్వతాలని చూసినాం. మరి ఇట్లాంటి భారతదేశం మన ప్రపంచంలోనే ఎక్కడా కూడా చూడనటువంటి ఎండ, వాన, చలి కాలంతో ఇలాంటి పర్యావరణతోటి ఉంటది. ఇట్లాంటి భారతదేశం ప్రపంచంలో ఉన్న అన్ని కాలాలు మన దగ్గర లభిస్తాయి. మరి ఇట్లాంటి భారతదేశంలో అన్ని కులాలు, అన్ని మతాలు కలిసి మెలిసి ఉంటాయి. మరి ఇట్లాంటి మల్టీ ఎథ్నిసిటీ కలిగి ఉండి కలిసి ఉన్న దేశం ఏదైనా ఉందా అని అంటే మన ప్రపంచంలోనే భారతదేశం. మరి అలాంటి భారతదేశాన్ని ఎక్కడా కూడా రాజీ పడకుండా అందరూ కలిసే విధంగా ఉండే విధంగా చట్టాలను చేసింది మన భారత రాజ్యాంగం. మరి ఆ భారత రాజ్యాంగ ప్రముఖ మరి రచి రచయిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి అలాంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి నేడు. మరి ముందుగా పెద్దపల్లి నియోజకవర్గ వాసులందరికీ, భారతదేశ పౌరులందరికీ కూడా మరి ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి తను చెప్పిన మాట ఒకటే, India first, as a Indian first, దాని తర్వాత లాస్ట్ కూడా మళ్ళీ ఇండియనే, ఇండియన్ ఫస్ట్ ఇండియన్ లాస్ట్ అని అన్నారు. కానీ నేడు వివిధ రాజకీయ పార్టీలు, వివిధ కమ్యూనిటీలు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఇండియా ఫస్ట్ హిందూ నెక్స్ట్ అని అంటున్నారు, లేకపోతే ఇండియా ఫస్ట్ ముస్లిం నెక్స్ట్ అని అంటున్నారు. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒకటే చెప్తారు, హిందూ, ముస్లిం, క్యాస్ట్, కులాలు, మతాలు ఏవైనా కూడా అవి నెక్స్ట్ కూడా ఉండొద్దు, భారతదేశంలో మనం భారతీయులమే అన్నట్టుగా మొదటి భారతీయులమే, చివరిగా కూడా మనం భారతీయుల లెక్కనే మిగిలాలి. లేకపోతే మనందరిలో మనస్పర్ధలు వస్తాయి, అలా ఉండకూడదు అని అంటే కలిసి ఉండాలి అని అన్నారు. మరి నేడు మన భారతదేశంలో చూసుకుంటే మన కేంద్ర ప్రభుత్వం మొత్తం కూడా హిందుత్వ హిందుత్వ అని చెప్పి అనే పేరు కప్పి రాజకీయాలు చేద్దాము అని అనుకుంటుంది. మరి అది ప్రేమతోటి చేసేటటువంటి రాజకీయాలు కాదు, ద్వేషంతో చేసేటటువంటి రాజకీయాలు అనేసి ప్రతి ఒక్కరిని గుర్తించాలి గుర్తించాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను. మణిపూర్ రాష్ట్రంలో మణిపూర్ మొత్తం కూడా భగ్గుమనే విధంగా చేసింది ఈ కేంద్ర ప్రభుత్వం. అక్కడున్న క్రిస్టియానిటీలకు చర్చ్లను అన్నింటినీ కూడా కూల్ కూల్చే గురి చేసే విధంగా చేసుకుంటూ అక్కడనే మరి గన్నులు, తుపాకులు ఆ మణిపూర్ రాష్ట్రంలోకి విచ్చల విడిగా ప్రవహించే విధంగా చేసి అక్కడ భగ్గుమనే విధంగా చేసింది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒకటే విన్నపించుకుంటున్నా, మన తెలంగాణ కూడా అట్లాంటి మతోన్మాద రాజకీయ పార్టీ చేతుల్లో పెడితే మన తెలంగాణ కూడా మణిపూర్ రాష్ట్రం లెక్క భగ్గుమని అంటది. మరి ప్రతి ఒక్కరిని కూడా ఈ విధంగా మన తెలంగాణ మన కోసం పదమూడు వందల మంది అమరవీరులైళ్ళు.
మన తెలంగాణ గడ్డపైనే ఎంతో ఎంతో మంది బహుజన వీరుల్ని, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్, బండా సాయి ముదిరాజ్, ఆ, బెల్లి లలిత అక్క, గొల్ల కుర్మ బిడ్డ, ఈ విధంగా ఎంతో మంది వీరులని చూసినాం. మరి అలాంటి గడ్డ ఇది. మరి నేడు అలాంటి మతోన్మాద చేతుల్లో పెట్టకుండా మన తెలంగాణని మనం కాపాడుకుందాం. మళ్ళా ఒక్క ఢిల్లీకి మనం బానిస కావద్దు అంటే మన ప్రాంతీయత్వాన్ని బలపరుచుకుందాము అని చెప్పి మీ అందరికీ కూడా కోరుకుంటూ, మరి ఈ ఆ, ఆ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదిన సం- సందర్భంగా మరి ఒక్కసారి అందరికీ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ జై భీమ్, జై భారత్.